నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Verna, Hyundai Verna 2018 model. ఇది వచ్చేసి EX vehicle అండి, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుందండి. మీకు తెలంగాణ వెహికల్ అండి, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదండి. TS vehicle అండి, తెలంగాణ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉందండి. కేవలం 70,000 రీడింగ్ తిరిగిందండి ఈ వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి దీనికి ఫీచర్స్ వచ్చేసి alloy wheels, air bags, cruise control, company music system, టోటల్గా అంటే టోటల్గా అన్నీ వస్తాయండి. మీకు లీటర్కి వచ్చేసి మైలేజ్ 20+ ఇస్తుందండి. లోన్ కూడా మీకు 6 లక్షల పైన లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయిస్తామండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు, అలాయ్ వీలు, సిల్ టైర్ ఇది చూసుకోవచ్చు. రైట్ సైడ్ ఇది చూసుకోవచ్చు, ఇది కూడా సిల్ టైరే, అలాయ్ వీలు. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, అలాయ్ వీలు, ఇది కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, పవర్ విండోస్ చూసుకోవచ్చు. వెనకాల రియర్ ఏసీ ఇది చూసుకోవచ్చు, వెనకాల ఏసీ. రూప్ కూడా చూసుకోవచ్చు. Rear AC, చూసుకోవచ్చు. Power windows, mirror adjustment, centre lock, reading చూసుకోవచ్చు. 70,000 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. Company music system, auto climate AC చూసుకోవచ్చు. 6 స్పీడు గేర్ బాక్స్ అండి, మాన్యువల్. రూప్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. రూప్ కూడా చాలా నీట్గా ఉన్నది. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. డాష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉన్నది. ఇది వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది వచ్చేసి కో డ్రైవర్ ఎయిర్ బ్యాగు. మీకు వచ్చేసి ఇది ఆడియో కంట్రోల్, ఇది వచ్చేసి క్రూజ్ కంట్రోల్. మీకు రివర్స్ కెమెరా కూడా పనిచేస్తుంది, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2018 మోడలు, డీజిల్ వెహికల్, వర్ణ వచ్చేసి మీకు రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి దీనికి 4 అలాయ్ వీల్స్ వస్తాయి, 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి మీకు క్రూజ్ కంట్రోల్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ మాత్రం మీకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నాను, వాటికి కాల్ చేయొచ్చు. ఇది వెహికల్ మాత్రం లోన్ కూడా మీకు 6 లక్షల పైనే లోన్ కూడా కావాలంటే కూడా లోన్ కూడా అవుతుందండి. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా మేము లోన్ కావాలంటే లోన్ కూడా చేయిస్తామండి. వెహికల్ వచ్చేసి 70,000 తిరిగింది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 7,30,000 చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. 7,30,000 చెప్తున్నాం, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మీరు ఇలాంటి వెహికల్స్ ఇంకేమైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు ఎవరు అమ్ముకోవాలనుకున్నా కూడా వెహికల్ మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి Hyundai Verna 2018 model, diesel vehicle. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, దాదాపుగా ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. ఈ వెహికల్ అయితే మాత్రం డీజిల్ వెహికల్, 2018 మోడలు. మీకు డీజిల్ వెహికల్ బంద్ అయినా కాబట్టి ఈ డీజిల్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగింది. దీని రేట్ వచ్చేసి 7,30,000 చెప్తాను. కొద్దిగా అయితే బార్గెన్. మీరు వెహికల్ వచ్చేసి చెక్ చేసుకోరి. ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. టెస్ట్ డ్రైవ్ పోయి 5 కిలోమీటర్లు పోయిన తర్వాత వెహికల్ తీసుకోండి. మెకానిక్ తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాదు అని చెప్పాలంటే మీరు గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వెహికల్స్, చాలా వెహికల్స్ 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని ఒక 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించిస్తామండి. ఈ వెహికల్ మాత్రం 2018 మోడల్ అండి. డీజిల్ వెహికల్. మీకు లీటర్కి 20 ప్లస్ మైలేజ్ వస్తుందండి. మీకు లోన్ కూడా 6,50,000 దాకా లోన్ కూడా అవుతుందండి. 6 నుంచి 6.50 దాకా లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి 7,30,000 చెప్తాము. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడవచ్చు. కొద్దిగానైతే బార్గెన్. Okay friends, right.